చెక్ డ్యామ్ తీసుకోవాలి, చెక్ వాల్ తీసుకోవాలి, చెక్ డ్యామ్
ఉన్న ఎకరంలో చెక్ డ్యాము, చెక్ వాలు.
అవునబ్బా, ఎక్కడైతే నీకు మట్టి ఉందో ఫారం పండుగ బోర్ వేసేద్దాము, బోర్ చుట్టూ బోర్ కన్నా తీసుకోవాలి, బోర్వెల్ రీఛార్జ్ అయితే తీసుకోవాలి.
గట్లా
వాన పడ్డప్పుడు వాన నీటిని దాంట్లోకి పంపిస్తే మనకు భూగర్భ జలాలు స్టోరేజ్ అయ్యి ఎండాకాలంలో కూడా మంచిగా పోసే అవకాశం ఉంటుంది.
పంపిస్తే స్టోరేజ్ అవుతుంది.
అదే రైతులు ఇదేం చేయరు, చేయకుండా నా అదృష్టం బాగలేదు, ఆడోడు మంత్రం చేసిండు, ఈడోడు ఇంకోడు చేసిండు, సుమన్ సార్ వచ్చి మాకు కరెక్ట్ పెట్టలేదు, సుమన్ సార్ డబ్బులు తీసుకొని పోయాడు, మమ్మల్ని అన్యాయం చేసిండు, మాకు గీమూలకు నీళ్ళేవా గామూల నీళ్ళేవా అందరికీ ఏమో చూపించిండు,
అంతే. మన మావాడు అన్నట్టు మొత్తమే లేవారా నీళ్ళు అన్నట్టు.
మొత్తం లేవా అని అంటే నేను భూమి లోపల తమ్ముడు భూమి లోపల నేను నీళ్లు పోసేది కాదు, అసలు అక్కడ భూమి లోపల ఉన్న అక్విఫర్ జోన్ అంటే ఏంది, అసలు ఆ ఉన్న మట్టి రాయి నీళ్ళని పట్టుకుందా లేదా అని చెప్తా.
ఇక వాడు లేవురా అంటే మొత్తమే లేవాను ఆ మొగోడు అన్నట్టు.
నాకున్న మిషన్ సహాయంతో అక్షాంశాలు రేఖాంశాలు తీసుకొని మీ మ్యాప్ ప్రిపేర్ చేసి అక్కడ ఒక్కో రకమైన కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ ఏమో నేను తయారు చేసింది కాదు, ఇది మన శాస్త్రవేత్తలు, మన భారతదేశంలో శాస్త్రవేత్తలుగా Indian Space Research Organisation ISRO సైంటిస్టులు తయారు చేసిన మ్యాప్లు భారతదేశం మొత్తం సరిపోను గ్రౌండ్ వాటర్ నిల్వలు ఏ విధంగా ఉన్నాయో తయారు చేశారు.
National geography వాళ్ళు చేసింది. ఇప్పుడు ఆ తయారు చేసిన సాఫ్ట్వేర్ ఏమైనా ఉంటుందా నీ దగ్గర?
ఉంటుంది, నా దగ్గర ఉంటుంది.
అంటే నీ దగ్గరే ఉంటుందా, మన దగ్గర పడతా దగ్గర?
అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే సెక్టార్లో పనిచేసే వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఓకే ఓకే.
దాని సహాయంతో ఈ అక్షాంశాలు రేఖాంశాలని మ్యాప్ రూపంలో తయారు చేస్తే ఎక్కడ బండి ఉంది, నువ్వు పంపించావు కదా కొరటికల్ నుంచి నాకు పంపించావు, నేను ఎక్కడో రామంతపూర్లో ఉంటాను, ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ పంపిస్తే నేను చూస్తాను, చూసి ఎగ్జాక్ట్ లొకేషన్ GPS పంపిస్తే దీన్నే GPS అంటారు, GIS software అంటారు, జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్.
ఆగు చూస్తావా అంటే ఉందా లేదా చెప్తావా? నాలుగు మూలలు పంపాలా? ఓకే.
నువ్వు ఏ మూలకన్నా పో, ఆ లొకేషన్ నాకు పంపి, అక్కడ అమెరికా పోయినా నువ్వు అమెరికాలో ఉన్నావు అని చెప్పొచ్చు.
అమెరికా పోతా
ఇప్పుడు ఓలా ఊబర్ ఎట్లా అనిపిస్తుంది, నువ్వు నడుస్తావు డ్రైవింగ్ అక్కడ కొంతకాలం, ఓలా ఊబర్ ఎవడో బుక్ చేసి ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉంటాడు, వాళ్ళు బుక్ చేయని పోయి వాళ్ళ ఇంటికాడ పోయి ఫోన్ చేయవు, ఎట్లా పాస్ అవుతుంది?
చెప్తాను. అమెరికా అంటే కొంతకాలం. అవు అంతే
ఇదే టెక్నాలజీ డెవలప్ అయింది, ఆమె డెవలప్ అయింది.
అంతే అంతే. ఇప్పుడు ఏంటంటే ఏఐ వచ్చిందంట.
దాని ప్రకారం ఆర్టిఫిషియల్ ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగమే, కృత్రిమ మేధస్సులో ఒక భాగమే.
ఏఐ ఏందన్నా అది? Artificial intelligence. Okay okay.
So ఈ విధంగా రైతులకి మనం నా వంతు సహాయం చేస్తుంటాము. ఫెయిల్ అయినాయి 100% సుమన్ సార్ చూస్తే సక్సెస్ అవుతా అనేది లేదు, కానీ నేనైతే 85 to 90% success ఇచ్చాను.
అంతేలే.
దాన్ని నువ్వు చూసినావు కదా, 1 ఇంచ్ వస్తుందంటే 1 ఇంచ్ వచ్చింది, రాదు అంటే రాలేదు, 2 ఇంచులు వస్తాయన్నా కూడా ఇంచున్నర అని చెప్పినా కూడా 3 ఇంచులు 4 ఇంచులు వచ్చిన అనుభవాలు ఉన్నాయి.
సక్సెస్ వచ్చిన
ఒకవేళ నేను చేసే సర్వే కరెక్టా కాదా అని తెలుసుకోవాలంటే ఆల్రెడీ మా ఛానల్లో షార్ట్స్ పెట్టాను, సక్సెస్ అయిన రైతుల నెంబర్స్ కూడా పెట్టిన, యూట్యూబ్లో కొట్టవచ్చు, మీరు గూగుల్లో సెర్చ్ చేసిన సుమన్ జియాలజిస్ట్ అని సెర్చ్ చేస్తే నా రేటింగ్ 5 స్టార్గా ఉంటుంది.
నెంబర్స్ కూడా ఉన్నాయి.
అది సక్సెస్ రేట్ ఇస్తానికే ప్రయత్నం చేస్తా కానీ గుడ్డిగా ఫెయిల్యూర్ చేస్తానికైతే ప్రయత్నం చేయను.
అయితే ఇదంతా ఇట్లుండగా ఇప్పుడు భాస్కర్ అన్న ఆయన పోయింది 700 ఫీట్లు అయిన పోయిందంటే ఆయన
చెప్పు. వేసిండు 750 వేసిండు నా సాయరంగా దుమ్మే రేగింది.
700 వేసిన భాస్కర్ అన్న వేస్తే పోయింది భాస్కర్ అన్న అంటే ఇగో అన్న ఎల్లంకిలా అన్నది సక్సెస్ అయింది బోరు.
భాస్కర్ వెల్లంకిలో అన్నవాళ్ళ సర్వే చేసినాం. మీలాగా యూట్యూబ్లో చూసి కూడా మనోడు మమ్మల్ని పిలవడం జరిగింది. అందువల్ల సక్సెస్ అయిందా నాన్న? సక్సెస్ అయిందా?
Full success.
అంటే సుమన్ సార్ సక్సెస్ చేస్తే నమ్ముతారంటారా?
Suman sir అంటే ఫుల్ సక్సెస్. మాకు హ్యాపీ,
అనిల్ జోక్స్ ఎంజాయ్ చేస్తారా మీరు?
అయితే నేను ఫెయిల్ అయిందని చెప్పిన భాస్కర్ అన్న, మన దాంట్లో నీళ్ళు లేవు బ్రదర్,
మాకు హ్యాపీ.
ఎవరికి?
మా బ్రదర్ పెద్ద బ్రదర్ నీళ్ళు లేవే, దాన్ని మంచిగా ఆలోచన చేసి చేయాలన్న. ఇప్పటికే 600 ఫీట్లు వేసినాం, 70,000 ఉత్తర పుణ్యానికి పోయినా అన్న. లేవు అని చెప్తే కడుక్కోపారి,
మళ్ళీ బోర్
ఏమయ్యా చూడవు ఇక.
మరి చూడాలి కదా.
అరే చూసుడు కాదండి, అలా లేనిది పోస్తాం తెచ్చి నల్లా.
అరే జియాలజిస్ట్ వస్తే సక్సెస్ అయితే ఏమన్నా అబ్బా
అదే సార్, అంటే గ్రౌండ్ వాటర్లో ఏముంది ఏం కదా ఎంతో కొంతవరకు మనకు తెలుస్తుంది.
అంటే ఎస్, అవును అవును అవును
టెక్నికల్ అసిస్టెంట్ చేసినా కానీ అక్కడ ఏముందని కొంతనాడు చెప్పగలుగుతాం కదా అని చెప్పి నేను లేవే మాయగని చెప్పి కొన్ని రోజులు ఆగు సార్ని తీసుకొస్తా చూద్దాం అంటే ఓ రెండు పోతుంది, మూడు రెండు పోతుంది,
చెప్పగలుగుతాం. రోజు చేస్తున్నావు కదా. <laughs>
ఇదే మా వాడేమో నాయముడు ఆడనేమో కుదరపదర పీకింది అనుకో, పెడతట్టు అంత మన మీద పడుతుంది. అది చిన్నగా ఉండదు కొంచెం.
ఇప్పటికే 1,00,000 రూపాయలు చేసిండు.
ఇప్పుడు నాది పోతే 1,00,000 ఓకేనే, వీడు తీసుకొచ్చిండు 1,00,000 ఖరాబు చేసిండు అంటే ఇదేడ పెట్టుకుంటాం, మనకు గొయ్యాలి ఇవన్నీ.
అవును, <laughs> అందుకనే సక్సెస్ ముందుకు వెళ్ళట్లేదా?
అందుగురించే
మరి రైతులకు ఏం చేస్తావు? ఈ వీడియో ద్వారా రైతులకు చెప్పాల్సింది ఏంది? మనం నీకు విషయం నీకు 5,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, 18 లక్షల వ్యూస్ పెరిగింటుంది, అంటే వ్యూస్ చూశారు.
అవును ఈరోజు అది చెప్పాలి, వ్యూవర్స్ అయ్యారు
సో మన ఇంకా లక్ష మందిని చేరుకోవాలంటే ఇంకా 95,000 సబ్స్క్రైబర్స్ కావాలి.
చేరుకోవాలి, చేరుతాం ఉత్తగానే చేరుతాం.
ఖచ్చితంగా అవుతాం. రైతులకి మేము సక్సెస్ చేసేందుకు ముందుకెళ్తాం.
భాస్కర్ అన్న సెంటర్లో ఉంటే చాలు
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏదో సరదాగా చేసిన వీడియో కాదు, మాట్లాడుతూ ప్రజల్లోకి ఈ సైన్స్ని ఎట్లా తీసుకెళ్ళాలి, బోర్ పాయింట్ ఏ విధంగా మేము చూస్తున్నాం.
అంతే.
ఇప్పుడు నిదానపల్లి, బ్రాహ్మణపల్లి, వెల్లంకి, గుండాల, అరూర్, తుర్కపల్లి, చాడ, వేములకొండ, గోపరాజపల్లి, చిత్తాపురం, తిరుమలగిరి దగ్గర ప్రగతి నగర్, దుప్పెల్లి, కామారెడ్డి, మహబూబ్ నగర్, కర్ణాటక, రాయచూర్, గుంటూరు, అనంతపురం,
వేములకొండ, దుప్పెల్లి, ఏలూరు,
ఏలూరు, వెస్ట్ గోదావరి, అన్ని అనంతపురం చాలా చోట్ల, నల్గొండలో ఉన్న దేవరకొండ, మొన్న మైనంపల్లి ఏరియాలో తెలుసా మీ దోస్తు నీళ్ళు అసలు నమ్మను కూడా నమ్మలేదే.
అవు అవు పలానా నీళ్ళు పోయినాడు
మీరు చూస్తే పోరగాళ్ళు జియాలజిస్ట్ అంటే చాలా పెద్దగా ఉండాలి అని నమ్మలే కదా.
ఇట్లా గంభీరంగా ఉండాలి ఆయనకు.
ఆయన బోర్ సక్సెస్ అయింది.
నమ్మలేదు. నమ్మలేనా
ఆల్రెడీ వీడియో కూడా పెట్టాం.
జర నీళ్ళే పాయింట్ అంటాడు. మా అమ్మ తల వేసుకుని పోయింది. అరే షాప్లో తీసుకురాపో అంటే షాప్ బంద్ ఉంది అంటాడు.
కనీసం
మరి సంపులు వెళ్ళిపోతుంది అని నాకు కూడా ఆకలి అవుతుంది, నేను గట్ట మాట్లాడతావు అంటాడు. నీకు ఆకలి అవుతుంది, ఇక్కడ దూపాయి పాడైతుంది, జర నీళ్ళు ఎట్లా కొడుతుంది తెలుసా భాస్కర్ అన్న ఎండ, ఏ సిత్తేడ కొడుతుంది.
ఎండకు మార్చి మస్తు ఎండ కొట్టింది అసలు. ఆ ఎండకు
ఓకే
జర నీళ్ళు తేపో అంటే
మా అమ్మ లేదు ఇంటికాడ.
మామలేదు అంటాడు, షాప్లో తేపో అంటే తాళం ఉంది అంటాడు, ఈ పొరగాల నన్ను చెప్పి అంటే బడికి పోయిరాడు.
ఓకే.
మరి అందరిది కంది మరి ఈడ పరిస్థితి ఏంటంటే మీ ఓడుగా తెచ్చుకోపోయాడు.
ఇట్లా ఇట్లా రైతులతోని చాలా అనుభవం అంటే సరదాగా చెప్తున్నాం.
అరే తెలియదని కాదులే కానీ ఇక అట్లా ఉంటుంది, ఇక తెలియదు కొంతమంది
కొంతమంది తెలియదు, జనాలకు తెలియదు, ఈ సైంటిస్ట్ అనేది కూడా తెలియదు కొంతమంది.
తెలియదు. సో
ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఎడ్డిగా కొబ్బరికాయతో నమ్ముతారు.
ఇంకోటి ఏంటంటే అందరము
ఆ సాయిల్ అంటే ఆయన మా దగ్గరకు వచ్చిండు ఫస్ట్ సుమన్ సార్ వచ్చినప్పుడు వచ్చిండు, సర్వే చేస్తున్నప్పుడు బాగా సార్ మాకు పాయింట్ చూస్తారా మీరు చూసి అని అబ్బాయిని పిలిపించాడు.
అవును
నా ఫోన్లో నుండి చేసేవారికి ఎమ్మటే ఫోన్ చేసి ఎమ్మటే పిలిపించినాక సారు సుమన్ సార్ ఉండేసి ఫస్ట్ ఈ పాయింట్ సక్సెస్ అయిన తర్వాత మీకు ఒక నమ్మకం అనేది వస్తుంది, సక్సెస్ అయిన తర్వాత మమ్మల్ని విలువండి అంటే ఎమ్మటే మళ్ళీ నైట్ పొద్దున వచ్చి నా దగ్గర నెంబర్ తీసుకొని మళ్ళీ చేసిండు సుమన్ సార్కి.
అవునవును అవును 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 అవును
మళ్ళీ సుమన్ సార్ పిలిపించి మళ్ళీ చేయించా. ఈ 2 రోజులల్లో పాయింట్ సక్సెస్ అవుతుంది, కంపల్సరీ అవుతుంది.
ఎస్ సార్, సక్సెస్ అయితే అవకాశాలు ఉన్నాయి. అవును, లింగస్వామి గారు. అవును
మా అన్నయ్యది కూడా ఇప్పుడు శ్రీనివాస్,
అవును శ్రీనివాస్ అన్నది.
అవును
ఇప్పుడు మళ్ళీ ఇది కూడా పాయింట్ ఒకటి చేపియాలి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 1 ఇయర్లో, ఈ ఇయర్ కాదు కానీ నాకు ఒక కోళ్ళ ఫారం ఉంది,
అవును.
ఓకే,
నేను 3 బోర్లు వేసిన. ఒక బోర్ ఏమో రంగారెడ్డి సార్ చూసిండు, 2 బోర్లు జియాలజిస్ట్ చూసినా కానీ నాకు అంత నమ్మకం వల్లే వేస్ట్ ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయినాయి కానీ మళ్ళీ సుమన్ సార్ వచ్చినాక కొంచెం బాగా నమ్మకం అయిపోయింది, నాకు మంచి హ్యాపీ. ఇప్పుడు మా అన్నయ్య పడ్డ తర్వాత
మీరు మా సర్వే ద్వారా మీరు సక్సెస్ అయ్యారు కాబట్టి మీ అనే దాంట్లో మీ ఫోన్ నెంబర్ చెప్పండి రైతులకి.
మాకు సక్సెస్ మా ఏరియాలో ఏంటంటే ఇప్పుడు నాకు కాంటాక్ట్ అవుతారు, మీ నెంబర్ నుండి మాకు కాంటాక్ట్ ఎక్కువ అయిపోతుర్రు జనాలు.
నీ నెంబర్ చెప్పనా? నీ నెంబర్ చెప్పు.
మీ నెంబర్ చెప్పండి భయ్యా.
మాది 9885833361, మా సర్నేనిగూడెం, రామన్నపేట, జిల్లా యాదాద్రి.
సరే, నేను కూడా మండలం అన్న, జిల్లా. చూసారా రైతులారా,
అందరు చూపించి ఎంతైనా చూపించి ఇంజనీర్కు పోతే ఒక.
చేసుకుంటాం.